ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభము తెలుపుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని ధ్యానాలు మరి క్లుప్తంగా చెప్పుకొని ఒక విలువైన టాపిక్ని మనం చక్కగా వివరించుకుందామండి. శ్రమలు, దానిలో దాగిన సిరులు. ఓకే, మరి స్వార్థం లేని మనిషిగా ఉంటేనే గొప్పవాడిగా ప్రభు మనల్ని గుర్తిస్తాడు. స్వార్థం మనిషిని మోసం చేస్తుంది. దినమునకు 2 గంటలైనా ప్రభుతో గడపటం విశ్వాసిగా మనకు కర్తవ్యమని గ్రహించుకోవాలి. తర్వాత మన పిల్లలకు నేర్పించే ఆ పాఠాలే మరి మనల్ని ఉత్తమ తల్లిదండ్రులుగా దేవుడు కూడా దీవిస్తాడు. అత్యున్నతమైన ఆదర్శాలతో భక్తి నేర్పిస్తూ లోటు లేని జీవితం నేర్పించే తల్లిదండ్రులు నిజంగానే ఆదర్శప్రాయులు. దేవుడు మన ప్రార్థనలు విన్నాడని నిశ్చయత కలిగే వరకు ప్రార్థించాలి. ఆయన నుండి జవాబు పొందే వరకు ప్రార్థన చేయాలి, కనిపెట్టాలి. విరిగి నలిగిన హృదయం గలవారికి ఆసనుడు, విరిగిన నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షిస్తాడు. కీర్తనలు 34:18. జీవితం అనేది ప్రేమతోనూ ఇతరులు మనం చూసే విధానం బట్టి సుఖమయం కాగలదు. మరి స్నేహితులు మంచి వారిని కలిగి ఉండాలి. వారే దేవుణ్ణి దగ్గరగా ఉండటానికి వారు సహకరిస్తారు. నలిగిన కృంగిన విశ్వాసులకు హెచ్చరిక ఏదనగా ఆందోళన చెందక ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. కొన్ని తెగుళ్లు సాతాన్ ద్వారా మరి సేవకుల గృహాలను, మనుషుల హృదయాల్ని పాడు చేస్తాయి. సైతాను మరి దేవుడు మనకు విభజన రేఖ ఉంచాడు. నీ ఆత్మతో, లక్ష్యంతో, స్వభావంతో, సహవాసంతో విభజన రేఖను దాటి వెళ్లకుండా జాగ్రత్తగా సైతానుకు లోబడకుండా ప్రవర్తించుకోవాలి. దేవుడు మన జీవితాల్లో అడుగుపెట్టినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కోవడం నేర్చుకోవాలి. అప్పుడే భయం దూరం అవుతుంది, బాధ నివారించబడుతుంది. ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖదర్శనం చేయుదురు. ఆయన నామం వారి నొసళ్ల మీద ఉండును. ఆయన నమ్మిన వ్యక్తులు 3 విధాలుగా ఉంటారు. వాళ్ళు సేవిస్తారు, ముఖదర్శనం చేస్తారు, ఆయన నామము వారి నొసట్ల మీద ఉంటది. ఆయన సదా స్తుతించు బాధ్యత కూడా మనకుంటది. ఎందుకంటే క్రీస్తు యేసు మన రాజు, ప్రభువు, రక్షకుడు, స్వస్థపరచువాడు, సమకూర్చువాడు, ఆశ్రయదుర్గము, మన బలము, మన కేడము, మన శాంతి, ఆనందము, జీవము, మనకు సర్వమై ఉన్నాడు. కాబట్టి మన అంతరంగంలో హృదయంలో బాధలు ఇచ్చినప్పుడు ఆయన ఆదరణ మనకు నెమ్మది కలుగజేస్తుంది కదా. మోకాళ్ళపై నిలిచి ప్రార్థించేటువంటి విశ్వాసి శక్తివంతుడే పైకి లేస్తాడు. నిన్ను విడువని ఎడబాయనని ధైర్యంగా ఉండమని వాగ్దానాల్ని నమ్ముకుంటాడు. దేవుని ప్రేమిస్తాడు. దేవుని ప్రేమ సముద్రం అంటది. దాని ఆరంభం చూడగలవు కానీ అంతాన్ని కాదు. మరి ఈ రకంగా ప్రభువును ప్రేమిస్తూ ముందుకు సాగిపోదామండి. ఈ దినాన్న శ్రమలో దాగిన సిరుల గురించి మనం తెలుసుకుందాం. క్రైస్తవులుగా మనం జీవించాలంటే మనమట ఈ భక్తి జీవితంలో శ్రమల్లో మనకి సిరులు దాగి ఉంటాయని మనం ఆలోచించాలి. అది మనం శ్రమలకు ఎలా స్పందించాలో తెలుసుకోవాలి. ఆ దాగిన సిరులు మరి ఎంతో విలువైనవి. ప్రకటన 1:9లో పరిచయ వాక్యాల్లోనే యోహాన్ ఎంతో చక్కగా పరిచయం చేసుకున్నాడు. మరి శ్రమ రాజ్యంలో సహనంలో పాలువడను. మరి ఆ శ్రమల్లో ఆధ్యాత్మిక శ్రమలటండి, ఆధ్యాత్మిక పరిశ్రమలట. అవి లోకం నుండి మనం పైకొచ్చేవి, మన సంఘంలో ఉండే వ్యతిరేకతలు కూడా మనకు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ మన క్రైస్తవ జీవితాన్ని నిర్వచించాలంటే శ్రమలు తప్పు. మన నిజంగా పేతురు చక్కగా చెప్పాడు, గొప్ప అనుభవాలు చెప్తూ వచ్చాడు. మనం మరి ప్రభు క్రీస్తు శిలువ వేయబడి క్రీస్తునే ప్రకటిస్తున్నాం. యేసుక్రీస్తు ఖాళీ సమాధిని చూస్తే ఆవతల జీవితం ఉంది అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఈ శ్రమల్లో దాగిన సిరుల యొక్క పరంపర ఎంతో ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఏంటంటే మరి ఈ శ్రమలు క్రైస్తవులు మరి కార్యాచరణలో క్రియారూపకంగా శ్రమలను ఎదుర్కొన్నప్పుడు మరి ప్రభువు ఇచ్చేటువంటి ఆ వాగ్దానాలను మనం జ్ఞాపకం చేసుకోవడం కూడా చాలా అవసరం. ఎఫెసీ 4:19లో ప్రతి అవసరం తీర్చి ప్రభువుని దేవుని ఆశ్రయిస్తూ మరి ఈ దేవుని కృపలో ఎలా సాగిపోవాలంటే మరి శ్రమలో ఆయన అనుభవాల్లో ఒక్కొక్క అనుభవాన్ని మనం గమనించుకుంటూ పోతే మనకి చాలా శ్రేష్టమైనటువంటి అద్భుతమైనటువంటి దీవెనలు మనకు కనిపిస్తాయి. మరి శ్రమలు నిర్వచించటం, క్రైస్తవ జీవితాన్ని నిర్వచించటానికి శ్రమలు అది చాలా చక్కగా అవి తోడ్పడతాయని చెప్పారు. ఒక భక్తుడైతే నశించు సువర్ణము అగ్ని పరీక్షల వల్ల శుద్ధీకరింపబడినట్లు అమూల్యమైన విశ్వాసము మరి పరీక్ష నిలిచినదై మెప్పును మహిమయు ఘనతకు కారణమవుతాయి. కాబట్టి క్రీస్తుకై శ్రమలు అనుభవించుటకు సిద్ధపడాలి. అది మనకి చాలా చాలా అవసరమైనటువంటి అనుభవం. ఆసాపు కూడా నీతిమంతులు శ్రమపడి ఎందుకు అనుమతిస్తున్నావు అని కూడా అన్నారు. ఆ శ్రమలు ఎందుకు అవసరం అనగా మొదటి పాయింట్, అవి మనల్ని శిక్షించుటకు కానీ మరి సరిచేయడానికి. అవి న్యాయాధిపతులు 2వ అధ్యాయం 10-12 నుంచి చూస్తే మరి వాళ్ళ ఇతర దేవతలను నమస్కరించినందుకు ప్రభు వాళ్ళని శిక్షించి గద్దించి వాళ్ళు తిరిగి దేవుని వైపు తిరిగేటట్టుగా, వాళ్ళ పాపాలు సరి చేసుకునేటట్టుగా, తిరిగి ఆయన ప్రేమించడానికి, శ్రమనందుట మేలాయనని చెప్పుకోవడానికి అది మనం సరిచేయడానికే శ్రమలని మనం తప్పకుండా గుర్తించాలి. రెండవదిగా శ్రమలు న్యాయాధిపతులు 3:4లో ట్రైనింగ్ ఇస్తాడు. యుద్ధ వీరులుగా శిక్షణ పొందుటకు వాడుకుంటారు. ఆయన విశ్వాస వీరులుగా మారుటకు శ్రమలే సిరులు అని గుర్తించాలి. శ్రమలో సద్గుణాలనే సిరులను పొందుకోగలం. ద్వితీయోపదేశకాండం 32:11లో మరి పక్షిరాజు అయితే ఆ గూడు చెదరగొట్టి ఆ చిన్ని పక్షులకు ఎలా ఎగరా నేర్పుతుంది. ద్వితీయోపదేశకాండము 32:11లో పక్షిరాజు గూడు రేపి తన పిల్లలపై అల్లాడుతూ రెక్కలు చాచుకుని రెక్కల మీద మోస్తూ కింద పడిపోయినప్పుడు మళ్ళీ తను స్పీడ్గా కిందకొచ్చి రెక్కలు చాచి అవి పడిపోకుండా వాటి మీద ఎక్కించుకుని పదే పదే ఈ ప్రాసెస్ అవి ఎగిరటం నేర్చుకునే వరకు వాటికి రెక్కలు ఉన్నాయని వాళ్ళు గుర్తించి అది పై పైకి ఎగిరే వరకు కూడా అది గమనిస్తుంది. మరి కొన్నిసార్లు ఎన్ని కష్టాలు ఎందుకు అని అనుకోవచ్చు. ఆ మూడో పాయింట్గా యోబు 1:11లో మరి 2:7లో కూడా యోబు పరీక్షించబడ్డాడు. అపవాది అనుమతితోనే అది బాధించాడు కదా, కానీ రెండింతల దీవెన పొందాం. ఈ శ్రమ వచ్చిన తర్వాత ఆయన మన రెట్టింపు సౌందర్యంతో దీవిస్తాడని మనం నమ్ముకోవాలి. రెండవదిగా మనం చూసాము, శ్రమలు యుద్ధ వీరులుగా శిక్షణ పొందటానికి ఇస్తాయి. మూడవదేమో అవి పరీక్షించి ఆయన మనకి డబుల్ బ్లెస్సింగ్స్ ఇస్తాడు. తర్వాత నాలుగవదిగా 2 కొరింథీ 12:9లో బలహీనతలు క్రీస్తు నిమిత్తము నిందలు హింసల్లో ఉపద్రవాల్లో సంతోషించున్నాను పౌలు చెప్పాడు కదా. మనకు ఒక ద్వారం మూసేస్తే మరొక ద్వారము ప్రభు తెరుస్తాడు. శ్రమలు మనము క్రీస్తుకు పోలి జీవించడానికి మరి రోమా 8:17లో శ్రమలో ఓర్పు సమయస్ఫూర్తి వస్తుంది. కాబట్టి అటువంటి సమయస్ఫూర్తి నేర్పించడానికి మనల్ని ఆయన పోలి జీవించడానికి శ్రమలు ఉపయోగపడతాయి. ఆరవదిగా మనం దేవునిపై సంపూర్ణంగా ఆధారపడటానికి అవి పనిచేస్తాయి. 2 కొరింథీ 1:9 హబక్కూకులో చెప్పిన మాట పదే పదే లాస్ట్ వర్స్ లో అంజూరపు చెట్లు పూసినా పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, చేనులో మరి పైరు పంటకు రాకపోయినా, పశువుల దొడ్డిలో లేకపోయినా నేను దేవుళ్ళు ఆనందిస్తాను, ఆయనే నా బలము, ఆయన నా కాళ్ళు లేడి కాళ్ళగా చేస్తాడని చక్కటి పాట కూడా ఉందండి. నేను చాలాసార్లు పాడాను కూడా. అదే నిజంగానే మనం సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడటానికి, సమయస్ఫూర్తితో బతకటానికి దేవుడు మనకి కృపనిస్తాడు. తర్వాత ఏడో పాయింట్, దేవుని మహిమపరచడానికి ఈ శ్రమలు ఉపయోగపడతాయి. మరి యెహోషువ 9:1-3 వరకు మరి దేవుని యొక్క మరి యోహాను 9:1-3 వరకు మరి దేవుని క్రియలు ప్రత్యక్షపరచడానికి, ఎవరు పాపం చేస్తే ఈ గుడ్డివాడు ఇలా గుడ్డివాడు అయ్యాడని అడిగినప్పుడు దేవుని క్రియలు మహిమపరచడానికి అని చెప్తారు. అదే రకంగా లాజరు మరణించినప్పుడు కూడా ఆయన దేవుని యొక్క క్రియలు మహిమపరచడానికి అని మనం గ్రహించుకోవాలి. మరి యోహాను 11వ అధ్యాయం 4వ వచనంలో ఈ మరణము మామూలుగా కాదు, దేవుని క్రియలు మహిమపరచడానికి. అందుకే ఆలస్యం చేసిన అద్భుతం చేసి అందరూ చూడగోరారు. మరి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మహిమపరచడానికి పౌలు సీలలు మరి జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు మహిమపరుచుకున్నారు. తర్వాత 9వది హెబ్రీ 12:10లో ఆయన మేలు కొరకే శిక్షిస్తున్నాడు, పరిశుద్ధతలో పాలు పొందడానికే ఆ మేలు కొరకే శిక్షిస్తున్నాడు. 119వ కీర్తన 71:69లో కూడా శ్రమకు ముందు త్రోవ విడిచాను, కానీ తర్వాత వాక్యం అనుసరించి నడుచుకుంటున్నాను అని చెప్తాడు. అంటే నీ శ్రమనంతటే మేలాయనని చెప్పుకునే ధన్యత మరి దావీదు అనుభవించాడు. మనం కూడా అది నేర్చుకోవాలి. అదే రీతిగా మరొక అనుభవంలో ఇతరులను ప్రోత్సహించడానికి ఇటువంటి శ్రమలు పొందాం కాబట్టి ఇదిగో నా బంధకాల్లో నేను స్థిరంగా ఉండటానికి, ప్రభువుతో ఉండటానికి మరి ధైర్యం కలిగి ఉన్నానని, విశిష్ట శ్రమల్లో నేను ధైర్యం తెచ్చుకున్నానని పౌలు ఎన్నోసార్లు చెప్పాడు. ఫిలిప్పీ 1:14 నా బంధకాల మూలంగా మీరందరూ విశ్వాసంలో స్థిరపడాలని కోరుకుంటున్నట్టుగా చూపిస్తాడు. హెబ్రీ 4:15లో కూడా సమస్త విషయంలో మన వలె శోధింపబడినను పాపం లేనివాడిగా ఉన్నాడు. 2 కొరింథీ 1:4లో ప్రతి శ్రమలో ఆదరించుటకు ఆయన ఆదరించుటకు మనకు ఉపయోగించుకునే అనుభవంలోకి ప్రభు చేశాడు. అయితే దేవుని పరిచర్య ప్రబలం అవడానికి కూడా ఈ శ్రమలు పనిచేస్తాయి. ఈ శ్రమల ద్వారా ఇంత చక్కని అద్భుతమైన విడుదల కలిగింది అని గ్రహించుకుని ఇంకా ఆసక్తిగా ముందుకు విశ్వాసులు ప్రోత్సహించబడటానికి కూడా ఫిలిప్పీ 1:12లో ఆ అనుభవం చూస్తున్న పరిచర్య ప్రబలం అవడం కోసం. మరొక చివరి పాయింట్, మనకు మెప్పు మహిమ కలుగుటకు మరి శోధనలు గురైనప్పుడు శ్రమలు పనిచేస్తాయి. మంచి సైనికులుగా ఉండాలి. మరి తిమోతితో అంటాడు, మంచి సైనికుడిగా నాతో శ్రమ అనిపించటకు పోరాడని, లోకం జయించిన అనుభవంతో లోకంలో మీకు శ్రమ కలుగును, మీరు ధైర్యం తెచ్చుకోండి కూడా ప్రభు చెప్తాడు. తన మరి ఒక చక్కని ఎగ్జాంపుల్ చెప్పారండి. సీతాకోకచిలుక నాలుగు దిశల గుండా అది ఏర్పడటానికి మరి గురుడిగా ఉండటం, తర్వాత పీపా దిశలో మరి గొంగళి పురుగు, ఈ అనుభవాలన్నీ నాలుగు గుండా పోతూ సీతాకోకచిలుకగా చక్కగా లైట్ గా ఎగురుతుంది చూస్తా అందంగా. కానీ అది దానికి ముందు దిశలో అక్కడ ఆకు సారాన్ని గ్రహించి అది చాలా బరువెక్కిపోయి లావుగా అయిపోద్ది. అది తర్వాత సమయం అయినప్పుడు అది ముందు కవచం ఏర్పరచుకున్న తర్వాత దాన్ని ఛేదించుకునే తీవ్ర ప్రయత్నం చేస్తూ ఆ సన్న రంధ్రం గుండా పోరాడుతూ పోరాడుతూ ఆ శ్రమ వేదన అనుభవిస్తుంది. అది ఒక బాధితుడు గమనించి అది చిన్న ఘాటు పెట్టి రంధ్రం చేసి అది బయటికి రప్పించడానికి చూస్తే రెక్కలుండి అందంగా ఉంది, కానీ అది కింద పడిపోయి సత్తు లేనిదిగా అది ఎగరలేని స్థితిలో ఉండిపోయిందట. అది దారిలో పోతున్న ఒక పెద్ద మనిషి చూసి ఇంకా అది ఎగరదు బాబు అని చెప్పారు. ఎందుకంటే అది ఆ బరువైన శరీరాన్ని బరువు తగ్గించుకుంటూ ఆ పోరాటంతో యుద్ధంతో ఆ చిన్న రంధ్రం గుండా తను స్ట్రగల్ అవుతూ ఆ తేలికైపోయి ఆ బరువును రెడ్యూస్ చేసుకుంటూ అది తేలికగా బయటికి అందంగా రెక్కలతోటి మరి బయటికి ఎగిరి అందరిని ఆహ్లాదం కలిగించేది. అందుకనే ఈ పోరాటాలు, ఈ బరువులు పోగొట్టుకోవడాలు, ఈ శ్రమ, ఇదంతా కూడా, ఈ తిరస్కారాలు, ఇవన్నీ కూడా మనకు శ్రమలే సిరులు కనుక ఇవన్నీ కూడా మనం తగ్గించుకొని మన దేవుని వైపు చూడటానికి మనకి గొప్ప కృపనిస్తాయి. ఈ శ్రమల్లో మనకి ఎప్పుడు కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడండి. దేవుడు తోడుగా ఉన్నాడని తెలుసుకుంటే పిచ్చుకలకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. వాళ్ళకి కనిపెట్టుకుంటున్నాడు. మనమే అంతగా చింత లేకుండా ఉండటం చేత కావటం లేదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి యెహోషువ 1:9లో దిగులు పడకు. దిగులు పడితే మనం ముందుకు సాగలేము. వాగ్దానాలు పట్టుకుని ముందుకు సాగాలి. మరి యెషయా 41:10లో భయపడకు, నీకు తోడైందును, దిగులు పడకు, నీ దక్షిణ హస్తం నీకు ఆదుకొను. శ్రమల్లో మనకి ఆ వాగ్దానాలు అభయం ఇస్తాయండి. తోడుగా ఉన్నాను, ఇమ్మానుయేలుగా ఉన్నా అనే మాట మనకు ధైర్యం ఇస్తుంది. సదాకాలం మీతో ఉన్నానంటాడు. సహాయం చేసేవాడు. దేవుని ప్రేమ నిస్వార్థమైంది, షరతులు లేనిది. ఇక్కడ ఆదికాండం 26:3లో కూడా ఆయన తోడుగా ఉండి ఆశీర్వాదం ఇస్తానని ఇస్సాకును కూడా దీవించాడు, యాకోబును కూడా దీవించాడు. ఆయన దీవెన ఎంతో గొప్పది. ఇస్సాకు విత్తనం వేసి నూరంతలు ఫలితం పొందాడు. అక్కడ ఆశీర్వాదాలు నిండి పొంగిపొర్లే జీవితాన్ని ఇస్తాడు. అబ్రహాం బావులు తవ్వితే, ఫిలిష్తీయులు పూడ్చివేస్తే, ఇస్సాకు అసలు నోరెత్తకుండా వాళ్ళు దాడి చేసి మావి అంటే నోరెత్తల, కానీ తను మళ్ళీ వేరే స్థలంలో తవ్వినప్పుడు చక్కటి నీటి జల ఊరి ఎంతో దేవుడు బ్లెస్ చేస్తాడు, తన పంటను దీవిస్తాడు. మనం ఈ దేశంలో పరదేశులు, అతిథులు, ఆయన మీద ఆధారపడే బ్రతకాలి. అయితే ఆదికాండం 28:15లో దేవుడు తోడుగా ఉంటే మనకు ఆశీర్వాదం వస్తుంది, కాపుదల లభిస్తుందండి, కాపుదల. మరి అందుకనే యాకోబు రాయిని తలగా చేసుకుని నిద్రిస్తే ఒంటరిగా ప్రాణభయంతో ఉన్నప్పుడు ఆ స్థలంలో కాపుదల ఇచ్చాడు. మేఘం ఇశ్రాయేలుకి అగ్ని మేఘ స్తంభాలని తోడుగా ఉంచాడు. తర్వాత మరి యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారు? అయితే మనకి ఆయన తోడుగా ఉంటే మనకి ఏది తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండ 3:2-7 కొరతలు తీర్చే దేవుడు. కనాను విందులో కొరత తీర్చాడు కదా, సమృద్ధి ఇచ్చే దేవుడు. మనకు ఉన్న అన్ని సమస్తములో పదోవంతు దేవునికి ఇస్తే ఆయన మనకి ఏమీ తక్కువ చేయడు. నాలుగవదిగా ఆయన తోడుగా ఉంటే భయమే ఉండదు. యెహోషువ 1:9లో ఆయన ముందుగా వెళ్ళి మరి దారిని సరళం చేసే దేవుడు, మనకి లోటు లేకుండా చూసే దేవుడు, మనకు అభయం ఇచ్చే దేవుడు, మరి ఆ యుద్ధాలు జయించి మన పక్షంగా యుద్ధం చేసే దేవుడు. మరి ఐదవదిగా దేవుడు మనకు తోడుగా ఉంటే మేలు కలుగుతుంది. రెండో దినవృత్తాంతము 19:11 ఆయన తోడుగా ఉంటాడు. మరి ఆరవదిగా ఆయన తోడుగా ఉంటే శత్రువులపై జయమిస్తాడు. న్యాయాధిపతులు 6:13లో గిద్యోనికి ఎన్నో వేల మంది ఉంటే 300 మందితో దేవుడే సహాయం చేసి తను సొంతంగా చేయలేదు, ఆయన చక్కటి సలహాలు ఇచ్చాడు, చక్కగా సహాయపడి అద్భుతంగా శత్రువులపై జయమిచ్చాడు. మన నడుచు మార్గంలో ముందుగా ఆయన ముందు సరళం చేసి అడ్డుబండలు తొలగించేవాడుగా ఉంటాడు. ఇశ్రాయేలు భయపడలేదు, యెహోషువ భయపడలేదు. ప్రతి వారి యుద్ధాల్ని, ప్రతి వారి సమస్యల్ని అపవాదితోనూ సమస్యలతోనూ మన పక్షంగా యుద్ధం చేసి మనకు ఇమ్మానుయేలుగా తోడుగా ఉంటాడు. కాబట్టి శ్రమల్లో సిరులు దాగున్నాయని ముందు ధైర్యం తెచ్చుకోవాలి. తర్వాత ఆయన తోడుగా ఉంటాడని అభయం పొందాలి. ఇట్టి అభయంతో మనం విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోదాం. ప్రభు మనతో ఉండుగాక. ఆమేన్.